నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, నిన్న పోలింగ్ పర్సంటేజ్ అనేది చాలా తారాస్థాయికి వెళ్ళిపోతుందనే అంచనాలు అయితే ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే చూసినట్లయితే ఆ అంచనాలు ఖచ్చితంగా ఎనభై ఎనభై ఐదు అనుకున్నారు. కానీ మూడు గంటల తర్వాత నుంచి అరాచకం, దౌర్జన్యాలు, గొడవలు స్టార్ట్ అయిన తర్వాత ఎందుకో కొంచెం దాంట్లో అప్ అండ్ డౌన్స్ వచ్చాయంటున్నారు. ఫైనల్ గా ఆ డెబ్బై ఎనిమిది అట్లా మనకి క్లియర్ గా కనిపిస్తుంది తప్ప అంతకు మించి ఆ, అధికారిక లెక్కలు అయితే ఇంతవరకు స్టిల్ బయటకు రానటువంటి పరిస్థితి. సో మీ అంచనా ఏంటి? అందరూ అనుకున్నట్లుగా ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై ఐదు వరకు వెళ్లే పరిస్థితి ఉందా? రెండు వేల పంతొమ్మిది లాగా కూడా చాలా చోట్ల పన్నెండు గంటల వరకు, రాత్రి పన్నెండు గంటల వరకు, పది గంటల వరకు కూడా ఎన్నికలు జరిగినట్టుగా, పోలింగ్ జరిగినట్టుగా అయితే తెలుస్తోంది. ఆ పరిస్థితి అసలు కనిపించిందా ఏంటి? ఓవరాల్ గా ఎంత పోలింగ్ పర్సంటేజ్ నమోదు అవుద్ది అనుకుంటున్నారు? ఆ పోలింగ్ పర్సంటేజ్ ఆ స్థాయిలో నమోదు అవడం అనేది ఏ పార్టీకి ప్లస్ అవుద్ది, ఏ పార్టీకి మైనస్ అవుద్ది అనుకుంటున్నారు?
ఇప్పుడు మనకి ఇప్పటి వరకు ఎన్నికల సంఘం వస్తున్న అధికారిక సమాచారం బట్టి మీరు ఇందాక ప్రస్తావించింది నిన్న సాయంత్రం ఆరు గంటలకు రిపోర్ట్ అయిన సమాచారం. అంటే ఐదు గంటల వరకు ఉన్న ఫీడ్బ్యాక్ మీద ఆరు గంటలకి విడుదల చేసిన బులెటిన్. ఆ తర్వాత ఆరు గంటలకి పోలింగ్ సమయం పూర్తయిన తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాత్రి పదకొండు గంటలకు కూడా మూడు వేల పోలింగ్ బూతుల్లో అప్పటికి ఇంకా పెద్ద పెద్ద క్యూ లైన్ లో పోలింగ్ జరుగుతూ ఉంది. దీని దరిమిలా ఇవాళ పొద్దునకు వచ్చిన వార్తలు ఏంటి అంటే, ఆన్ అండ్ యావరేజ్ గత ఎన్నికల్లో నమోదైన seventy nine point six four percent ని దాటేసింది. దాదాపుగా ఎయిటీ టూ పర్సెంట్ వరకు నమోదవడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఇప్పుడు ఉదయాన్నే వస్తున్న వార్తలు ధృవీకరిస్తా ఉన్నాయి. ఇంకొంచెం సేపటికి ఎన్నికల సంఘం నుంచి అధికారిక సమాచారం కూడా, అధికారిక బులెటిన్ కూడా విడుదలవుతుంది. రాత్రి మీనా గారు ఉదయం పది గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరితోటి రివ్యూ సమావేశం ఏర్పాటు చేసుకుని ఫైనల్ ఫిగర్స్ అనౌన్స్ చేస్తామని చెప్పని చెప్పాను. నా అంచనా అయితే గత ఎన్నికల కన్నా కూడా మెరుగైన స్పందన నేను ప్రజల్లో గమనించాను. ఒక రకంగా ఓటర్లు పోటెత్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు అప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో ఆంధ్ర ప్రాంత మూలాన ఉన్న ఓటర్లు చాలా మంది ఉన్నారు. అంటే ఉద్యోగరీత్యా, ఉపాధి రీత్యా హైదరాబాద్ లో స్థిర ఏర్పరచుకుని ఇక్కడ నివాసం ఉంటున్నా కూడా ఓటర్లుగా ఆంధ్ర ప్రాంతంలోనే నమోదయ్యిన ఓటర్లు కొన్ని లక్షల మంది ఆ రోజు కూడా ఉన్నారు. కానీ ఆ రోజు కేసీఆర్ గారు ఇక్కడి నుంచి ఓటర్లు తరలిళ్లకుండా కొంత ప్రతిబంధం సృష్టించారు. బస్సులు కేటాయింపు జరగకుండా రోడ్డు బ్లాకేడ్స్ ఏర్పాటు చేసి మీ టైం చేరకుండా ప్రతిబంధకాలు సృష్టించే ప్రయత్నం చేశారు. తద్వారా ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా ఫీల్ అయ్యే ఓటర్లు ఆంధ్ర ప్రాంతానికి చేరుకోవటం కొద్దిగా కష్టమైన పరిస్థితులు సృష్టించారు ఆ రోజున. ఈ రోజు అటువంటి పరిస్థితులు ఏం లేవు. నేను పదకొండో తారీఖు రోజు మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ కి ఔటర్ రింగ్ రోడ్ నుంచి విజయవాడ రోడ్లో దిగాను కిషోర్.
అక్కడి నుంచి నార్కెట్పల్లి యూజువల్ డేస్ అయితే వన్ అవర్ లో వెళ్ళిపోతాం. కానీ నాకు ఆ రోజు సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి టెన్ ఫిఫ్టీ అయింది నార్కెట్పల్లి ప్రాంతానికి చేరుకోవడానికి. అంటే మూడున్నర గంటల టైం పట్టింది సుమారుగా. అంత హెక్టిక్ ట్రాఫిక్, అసలు బంపర్ బంపర్ తగులుతానే వెహికల్స్ వెళ్ళినాయి అనమాట. ఎటు చూసినా కార్లే. టోల్ ప్లాజాల దగ్గర నేను గమనించాను, మనకి బహుశా సూర్యాపేట ప్రాంతంలోనో ఎక్కడో ఒక టోల్ ప్లాజా దగ్గర ఆ టోల్ ఆ లేన్స్ దిమ్మల మీద నిలబడి ఎన్టీవీ ఏబిఎన్ వాళ్ళు షూట్ చేసుకుంటా ఉన్నారు. సంక్రాంతి అప్పటికన్నా కూడా ఎక్కువగా హైదరాబాద్ ప్రాంతం నుంచి వలస అక్కడికి తరలించడం జరిగింది ఓటు నమోదు చేయడం. ఇది నేను గ్రామాల్లో కూడా గమనించాను. ఓటర్ టర్న్అవుట్ అనేది మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ బూత్కి వెళ్తేనే గంట పట్టింది నాకు ఓటు కంప్లీట్ చేసుకొని బయటకు రావడానికి. మాది పైగా గ్రామం, మాదేం అర్బన్ ప్రాంతం కాదు. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఓటు నమోదు చేసుకొని. ఖచ్చితంగా ఈ పెరిగిన ఓటు శాతం అనేది ప్రభుత్వానికి ప్రతికూలమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆనాటి ప్రభుత్వానికి ప్రతికూలంగా అయిన డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం ఓటు బ్యాంకును పరిగణించాలి పరిగణించాలి. ఎందుకంటే వచ్చిన ఫలితాల్లో ఆ అంటే ఆనాడు chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చిన తీర్పు చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిన విజయం చూసాం కదా. నూట డెబ్బై స్థానాలు ఉంటే నూట యాభై స్థానాలు ఆయనకు దక్కింది కదా. ఇటువంటి నేపథ్యంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఈ పరిపాలన ఆయన ఎన్నికల ముందు చెప్పిందేమో నేను చాలా అద్భుతమైన ప్రజారంజకమైన పరిపాలన అందిస్తాను, అద్భుతమైన భవిష్యత్తు కల్పిస్తా, రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తా, అద్భుతంగా అభివృద్ధి చేస్తా అని చెప్పని చెప్పారు. పాలకుడిగా ఐదు సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అన్ని ప్రమాణాల్లో రాష్ట్రం దిగజారటమే కాకుండా ఇవాళ ప్రజలకి భావప్రకటన స్వేచ్ఛ కూడా లేని పరిస్థితి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలకుండే ఆస్తి కలిగి ఉండే హక్కుని కూడా హరించే ప్రయత్నం జరుగుతుందన్న భావన ఇవాళ సగటు పౌరుణ్ణి కలచివేసింది. ఇటువంటి పరిస్థితిలో వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాకు నష్టం కలిగించింది అన్న వర్గం తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము లబ్ధి పొందాము అనుకున్న వర్గాలు చాలా తక్కువ. జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమ పథకాల ద్వారా కొంతమందికి ఆర్థిక ప్రయోజనం చేకూరితే చేకూరు ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సృష్టించిన విధ్వంసం, దానివల్ల కలిగిన నష్టం ఫేస్ చేసిన వర్గాలే చాలా ఎక్కువ. ఆయా వర్గాలన్నిటికీ ఇవాళ జగన్ ముగింపు పలకటానికి దక్కిన అవకాశం ఇది. ఇటువంటి పరిస్థితుల్లో దాన్ని ప్రజలు చాలా సద్వినియోగం చేసుకున్నారు. నేను కొన్ని కొన్ని మీడియా సంస్థల నుంచి తీసుకున్న ఇన్పుట్ ప్రకారంగా కూడా నేను అనలైజ్ చేసుకుంటే నాకు అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఒక స్పష్టత కూడా తీర్పు ప్రజలు ఇచ్చేశారు నిన్నటితో.
ఈ ఇంతటి స్థాయిలో ఈ టర్నౌట్ అనేది, ఇంతటి స్థాయిలో నమోదైన ఈ ఓట్లు అనేది కూటమికి భారీ విజయం కట్టబెట్టే దిశగానే జరుగుతూ ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లా నుంచి నెల్లూరు జిల్లా వరకు, ముఖ్యంగా ప్రధానంగా కోస్తా జిల్లాల్లో కూటమికి ఘన విజయం దక్కబోతుంది. ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై రెండు స్థానాలు ఉన్న రాయలసీమ నలభై తొమ్మిది స్థానాలు దక్కడం, అదేవిధంగా ఈసారి ఈ వంతు కూటమికి దక్కింది. ముఖ్యంగా తొమ్మిది ప్రధాన జిల్లాల్లో, తొమ్మిది పూర్వ జిల్లాల్లో కూటమి ఘన విజయం సాధించబోతుంది. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అత్యంత విశ్వాసంతో, ఆయన మీద నమ్మకంతో నలభై తొమ్మిది స్థానాలు ఆయన కట్టబెడితే రాయలసీమ అభివృద్ధిని ఇరిగేషన్ పరంగా కానీ, పారిశ్రామికీకరణ పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, ఉపాధి కల్పన పరంగా కానీ ఏ స్థాయిలో కూడా ఆ అభివృద్ధిని పట్టించుకోలేదు. వివక్షకు గురయ్యాం, మా బిడ్డల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది, వ్యవసాయం సంక్షోభంలో ఉంది అన్న భావన వాళ్ళ రైత రాయలసీమ రైతాంగాన్ని పనిచేస్తున్న నేపథ్యంలో రాయలసీమలో కూడా చాలా ప్రతికూల సంకేతాలు అందడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి కడప జిల్లాలో ఆయన పులివెందుల నియోజకవర్గంలో కూడా షర్మిల గారు అక్కడ పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఆమె కడప పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో వైసీపీ పార్టీ మూలాలను ఆమె కదిలించేశారు. భారీ స్థాయిలో వైసీపీ పార్టీ సానుభూతి పరులు కూడా పార్లమెంటు ఓటు షర్మిల గారికి డ్రాప్ చేశారు అని చెప్పిన వార్తలు ఒక రకంగా వైసీపీ పార్టీకి వెన్నులో చలి పుట్టిస్తా ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు రాయలసీమ ప్రాంతం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో సేఫ్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి అండదండ ఇవ్వలేదు. గత ఎన్నికల్లో ఆయన పట్ల చూపించిన నమ్మకానికి ఆయన రాయలసీమ ప్రాంతానికి ఒక రకమైన ద్రోహమే చేశారు. కీలకమైన ఎగువ కానీ, తెలంగాణ కృష్ణానది జిల్లాల పునఃపంపిణీ అంశంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యం రాయలసీమ ప్రాంతానికి పెనుశాపంగా మారుతుందన్న భావన వాళ్ళ సగటు రాయలసీమ వాసులో చర్చనీయాంశంగా మారింది. అదే సందర్భంలో మూడు రాజధానుల పేరిట ఎమోషనల్ గా దాన్ని ఒక ఎన్నికల అజెండాగా మార్చాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసినా రాయలసీమ ప్రజలు దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. ముఖ్యంగా యువతకు ఉపాధి కల్పిస్తాను, పారిశ్రామికీకరణ అద్భుతంగా అభివృద్ధి చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణపూర్వకంగా కొత్త పరిశ్రమలు నెలకొల్పకపోగా ఉన్న పరిశ్రమలు పారదోలిన పరిస్థితి రాయలసీమ ప్రజల్ని ఒక రకమైన నైరాశ్యంలో ముంచేసాయనేది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలో రాయలసీమ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా నిలవలేదు అనేది వాస్తవం. ఇన్ఫాక్ట్ ఆయన సొంత జిల్లా కూడా ఈసారి ఆయన నుంచి చేజారుతుంది అనేది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో నిన్న జరిగిన ఎన్నికల్లో కూటమి దిశగా దూసుకెళ్ళబోతుంది అనేది వాస్తవం. అంటే ఇప్పటికిప్పుడు ఎగ్జిట్ పోల్స్ విడుదల కావటం అనేది ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలు ఉన్న నేపథ్యంలో ఎన్నికల సంఘం జూన్ ఒకటో తారీఖు వరకు ఎగ్జిట్ పోల్స్ మీద నియంత్రణ పెట్టున్న నేపథ్యంలో ఎగ్జిట్ పోల్ ఫలితాలు అధికారికంగా విడుదల కాకపోవచ్చు. కానీ వాస్తవ పరిస్థితి అయితే వైసీపీకి ప్రజల నుంచి చాలా ప్రతికూల సంకేతాలని, ఈ అంశం వైసీపీ శ్రేణులకి వైసీపీ నాయకులు కూడా తెలుసు కాబట్టి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో ఏదో ఒక రకంగా ఒక అలజడి సృష్టించి ఓటర్ల అంటే ఓటర్ల ప్రాతినిధ్యాన్ని తగ్గించాలి, ఓటు పర్సంటేజ్ తగ్గించాలి, తమకు ప్రతికూలంగా పోలయ్యే ఓట్లని బూత్ వరకు రాకుండా చేయాలని చెప్పని అలజడులు అశాంతి సృష్టించే ప్రయత్నం చేశారు. శాంతి భద్రతల సమస్యలు సృష్టించే ప్రయత్నం చేశారు, దౌర్జన్యాలకి దాడులకు దిగారు. కానీ ఈసారి ఎన్నికల సంఘం కూడా చాలా చేసింది అనేది వాస్తవం. చాలా చోట్ల పోలీస్ డిపార్ట్మెంట్
మీ మీ అంచనా ఏంటి మీ అంచనా ఏంటి ప్రస్తుతం కోస్తాలో ఎన్ని సీట్లు, రాయలసీమలో ఎన్ని సీట్లు కూటమికి దక్కే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు?
నాకున్న ఇన్పుట్ వరకు వన్ థర్టీ ప్లస్ కిషోర్ కూటమికి. ఇది వేవు బాగా బలంగా వీసిన పక్షంలో వన్ ఫిఫ్టీ వరకు వెళ్ళినా ఆశ్చర్యం లేదు.
ఓకే,
కానీ కన్ఫర్మ్ గా అయితే వన్ థర్టీ ప్లస్ వన్ థర్టీ.
కానీ మహిళా మహిళా ఓటర్లు అనే వాళ్ళు సైలెంట్ మహిళా ఓటర్లు అనే వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ పోలింగ్ పోలింగ్ లో పాల్గొన్నారు అనేది, మహిళా ఓటర్లు అనే వాళ్ళు సైలెంట్ వేవ్ లాగా ఒక ప్రకంపనలు సృష్టించారనేది, మహిళా ఓటర్లు అనే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పథకాలకు ఆకర్షితులై వాళ్ళు బయటికి ఏం చెప్పకుండా ఆయనకే ఓటు వేశారని ఇలా రకరకాల ఈక్వేషన్స్ తెర మీదకి వస్తున్నాయి కదా. సో మన డిసైడింగ్ ఫ్యాక్టర్ అవ్వచ్చు అంటారా, లేదంటే వాళ్ళే ఈ యొక్క ఫలితాల గతి మార్చవచ్చు అంటారా? మీ మీ ఉద్దేశం ఏంటి?
ఇక్కడ ఎస్ మహిళలు కుటుంబంలో చాలా కీలక పాత్ర పోషిస్తా ఉంది. ఇవాళ మహిళ చేతి మీదుగానే ఆ ఇంటి బడ్జెట్ వినియోగం జరుగుతూ ఉంటుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మద్యపాన నిషేధం చేస్తానని చెప్పిన వాగ్దానాన్ని నమ్మి ఆయనకి ఓట్లేసిన మహిళలు మేము వంచనకు గురయ్యామన్న భావనలో ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఎనిమిది సార్లు పెరిగిన కరెంటు బిల్లు, తల్లికి తన బిడ్డలకి ఉపాధి లేకుండా కళ్ళ ముందు ఖాళీగా కూర్చొని కనిపిస్తుంటే ఉండే ఆవేదన అది జగన్మోహన్ రెడ్డి గారి పథకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నేనేదో సంక్షేమ పథకాన్ని అమలుపరుస్తున్నా అని చెప్పని చెప్తున్నారు. కానీ ఇక్కడ గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమం కన్నా మెరుగైన సంక్షేమాన్ని కూటమి అష్యూర్ చేస్తా ఉంది వాళ్ళ తన మేనిఫెస్టో ద్వారా. ఏ సంక్షేమ పథకాన్ని చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మరింత మెరుగైన సంక్షేమాన్ని అష్యూర్ చేస్తున్న నేపథ్యంలో ఈ లెక్కలు తెలియనంతటి అమాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సగటు మహిళలు లేరు. ఇవాళ వస్తున్న మూడు వేల పెన్షన్ స్థానంలో నాలుగు వేలు దక్కడానికి ఆస్కారం ఉంది. తమ బిడ్డలకి పదమూడు వేలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే కూటమి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదిహేను వేలు అష్యూర్ చేస్తుంది. అదే సందర్భంలో వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వస్తుంటే ఎంతమంది మహిళల కుటుంబంలో ఉంటే అంతమందికి పద్దెనిమిది వేలు ఇవ్వడానికి కూటమి సిద్ధంగా ఉంది. అలాగే రైతు బంధు పేరు అంటే రైతు భరోసా పేరిట జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు కేంద్ర ప్రభుత్వ నిధులతో కల్పిస్తా ఉంటే కూటమి ఇరవై వేలు అష్యూర్ చేస్తా ఉంది. ఇవన్నీ మహిళలు విశ్లేషించుకుంటారు, వాళ్ళకి లెక్కలు చాలా స్పష్టంగా తెలుసు. వీటిని అనలైజ్ చేసుకున్న తర్వాత ఏ స్థాయిలో కూడా మెరుగైన అవకాశాలు ఉన్న వాళ్ళని కాదని, మెరుగైన అవకాశాలు అష్యూర్ చేస్తున్న వాళ్ళని ఓడగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరము అగత్యం వాళ్ళకి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వాళ్ళకి ఎదురైన కష్టాలు ఏంటనేది కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. వాటికి పెరిగిపోయిన బడ్జెట్, ఇవాళ ఆదాయ వనరులు తగ్గిపోయినాయి, ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయింది, జీవన ప్రమాణాలు తగ్గిపోతా ఉన్నాయి. అదే సందర్భంలో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా దారుణంగా పెరిగిపోతా ఉంది. వీటిని బ్యాలెన్స్ చేసుకోవడం చాలా కష్టతరంగా మారుతున్న నేపథ్యంలో ఏ కుటుంబంలోని గృహిణి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడవటానికి సిద్ధంగా లేరనేది వాస్తవం.